సినీ ప్రపంచంపై అభిమానమా, ఆవేశమా? సినిమా అందమైన రంగుల ప్రపంచం. హీరోల జీవితం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ప్రజల్లో ఇప్పటి నుంచో ఉంది. ఫలానా హీరో ఉదయం ఎన్నింటికి లేస్తారు, ఏం తింటారు, రాత్రి ఎన్నింటికి పడుకుంటారు, ఇలా వారి రోజువారీ జీవితంలోని ప్రతి అంశంపై కుతూహలం. అయితే ఈ అభిమానం ఇటీవల హద్దులు దాటి ఆవేశంగా మారింది. ఈ మార్పుకు ఉదాహరణగా టాలీవుడ్లోని కొన్ని పరిణామాలు చెప్పవచ్చు. నటీనటుల వ్యక్తిగత జీవితం పబ్లిక్లోకి రావడం వల్ల సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్కి దారితీసింది. మోహన్ బాబు ఇంటి వివాదం, అల్లు అర్జున్ అరెస్టు నేపథ్యంలో అభిమానుల రాద్ధాంతం వంటి సంఘటనలు అభిమానం ఎంతవరకు ఉండాలి, ఎక్కడ ఆగాలి అనే ప్రశ్నలను రేకెత్తిస్తున్నాయి. హీరోలు, హీరోయిన్లపై అభిమానం తప్పు కాదు, కానీ అది హద్దు దాటకుండా ఉండటం ముఖ్యం. డబ్బు, శక్తి, సమర్థత ఉన్న హీరోలు తమ సమస్యలను సులభంగా ఎదుర్కోగలరు. కానీ మనం మన సమయాన్ని, శక్తిని వాటిపై ఖర్చు చేయడం వృధా. సినీ ప్రపంచాన్ని ప్రేమించడం ముద్దుగానే ఉంటుంది, కానీ ఆ ప్రేమ మన జీవితానికి హాని చేయకూడదు. మనం కోసం ఆలోచిద్దాం. అభిమానం హద్దులు దాటనివ్వకుండా ముందుకు సాగుదాం.